ఆహా ఏమి రుచి తినరా మై మరచి, రోజు తిన్నా మరి ఆసే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. కానీ వంకాయ కాదండి, పులిహోర, చింతపండు పులిహోర పేస్ట్ అండి. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Pulihora paste చేసి పెట్టుకున్నా నైట్ 10ంటప్పుడు చేశాను అనమాట. ఇంక ఇద్దండి ఇప్పుడు బాక్స్లో పెట్టుకుంటున్నా. ఒకరోజు బయట పెట్టేస్తే బాగుంటుంది పులిహోర పేస్ట్. ఇంకా పొద్దునైతే మా పిల్లలకి క్యారేజీలో ఇదే పెట్టాను, చింతపండు పులిహోర కలిపి. ఇంకా మాకు టిఫిన్లో కూడా ఇదే ఈరోజు ఇంకా ఉందన్నమాట. లంచ్లో కూడా ఇదే. కొత్తగా ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఎలా 2-3 రోజులు వారం రోజులు ఫస్ట్ తినేస్తూ ఉంటాము, అలానే అన్నమాట. చేసుకున్నప్పుడు ఆగకూడదు, ఫ్రెష్గా ఉన్నప్పుడే టేస్ట్ ఒక వారం రోజులు అలా చేసుకొని తింటాం. నేనైతే ఇద్దండి ఈ బాక్స్ అనుకోండి, ఇంకా ఎక్కువే మొత్తము. దీని కొలత చెప్తాను. 300 గ్రామ్స్ చింతపండు అండి. చిక్కగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసుకొని నీళ్ళ నీళ్ళగా గుజ్జు తీసి పెట్టుకోకూడదు. చిక్కటి గుజ్జు ఒక 300 గ్రామ్స్ చింతపండుకి తీసి పెట్టుకోవాలి. వేరుశనగపప్పు కూడా 300 గ్రామ్స్ దీంట్లో వేయడానికి, పులుసులో వేయడానికి. విడిగా మనము కొంతమందికి పులుసులో వేసినవి కంటే కొంచెం విడిగా వేపి వేస్తాం కదా, అవి ఇష్టం. విడిగా కావాలంటే వేసుకోవచ్చు. 300 గ్రామ్స్ చింతపండు, 300 గ్రామ్స్ ఏమో వేరుశనగపప్పు, 300 గ్రామ్స్ ఏమో ఆయిల్. ఆయిల్ కూడా 300 గ్రామ్స్ ఉంటుంది దగ్గర దగ్గర. మరి ఆయిల్ ఎక్కువ వేయాలి కదా చింతపండుకి, పులిహోరకి. ఇంకా 10 ఎండుమిర్చి, 10 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, 50 గ్రాములు శనగబ్యాళ్ళు, 50 గ్రాములు సాయి మినపప్పు, ఇంకా కొంచెం ఒక 4-5 స్పూన్లు బెల్లం తురుము. ఇంతేనండి. ఇంకేం మిస్ అయ్యిందా?
ఇంకేం మిస్ అవ్వాలా అంతే. మళ్ళీ చెప్పనా కొలత? మనకి మాటలు పుట్ట కదా, మాటలు ఒకటి చెప్తూ ఇంకో టాపిక్ వస్తుందన్నమాట. ఇప్పుడు చెప్తున్నా క్లియర్గా. 300 గ్రామ్స్ చింతపండు గుజ్జు చిక్కటిది తీసి పెట్టుకోవాలి, నీళ్ళు ఎక్కువగా కలిపి కాదు. 300 గ్రామ్స్ ఏమో వేరుశనగపప్పు, 50 గ్రాములు శనగబ్యాళ్ళు, 50 గ్రాములు సాయి మినపప్పు, 10 ఎండుమిర్చి, 10 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఒక 5-6 స్పూన్లు బెల్లం తురుము. ఆయిల్ ఏమో 300 గ్రామ్స్ ఆయిల్ కూడా. అంతేనండి. బాగా దగ్గర పడేలాగా పచ్చి వాసన పూర్తిగా పోయి టేస్ట్ గుమగుమలాడాలి. మర్చిపోయి పసుపు మెయిన్, పులిహోరకి మెయిన్ పసుపే కదా. పసుపు కూడా అండి ఒక 3.5 స్పూన్ వేసాను అనుకోండి. చిన్న స్పూన్, మనం తినే స్పూన్తో 3.5 స్పూన్ దాకా వేసా. సాల్ట్ కూడా, సాల్ట్ తగినంత చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ పసుపు మాత్రం. నిండిపోయింది బాక్స్ చాలా. ఇంక దీంట్లోనే కాస్త ఉంచితే ఆనెక్క కలుపుకోవచ్చు, బాండీలోనే ఉంచితే బాక్స్ సరిపోలే. ఇంక ఈ పూటకి పులిహోరేనండి. వేడి చేయకుండా పెరుగుంది కదా, దద్దోజనం కలుపుతాను. ఆనెక్క పెరిగేసి దద్దోజనం కలుపుతాను. మజ్జిగ కూడా చిలుకుతా, ఎందుకంటే భలే వేడండి. కాకపోతే ఫ్రెష్గా ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటుందని తినడమే. ఇదండి గిన్నెలో సరిపోలేదు, ఇంక అందుకని బాండీలోకే కొంచెం తీసుకుంటున్నా. నైట్ కొంచెం రైస్ కలిపేసుకోవచ్చు కదా. ఇప్పుడు లంచ్లోకి అయితే ఉంది, మా హస్బెండ్ కొంచెం తినేసి వెళ్ళారు, ఇంకా ఉంది, సరిపోతుంది అది. మనం పద్దాకేం తినం కదండి, చేసుకున్న కొత్తలో తింటాం అంతే. దొండ ఆనెక్కకైతే తీసుకున్నా. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆయిల్ ఏమో ఎక్కువ ఉంది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వారానికి ఒక్కసారి రైస్ మిగిలిపోయినా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఏంటంటే రైస్ పడేస్తున్నానండి అనవసరంగా, కొంచెం మిగులుతుందా. రూమ్ టెంపరేచరు సెగ, ఎండ సెగ ఎక్కువైపోయింది, బాగా ఎక్కువగానే ఉంది. అన్నం పొద్దున వండామనుకోండి క్యారేజీ, అప్పుడు మనం సాయంత్రం మిగిలిపోయింది అనుకోండి, 7, 8 దాటిందంటే సాయంత్రం ఇంక పాడైపోతుంది. నేను అందుకే ఎక్కువ శాతం మా పింకీ వాళ్ళకి క్యారేజీలో విడిగా పెడతాను, మాకు విడిగా వండుతాను.
ఇలా చేసి పెట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు, వంట చేయలేనప్పుడు ఉపయోగపడుతుంది. ఏంటంటే కవర్లో అయినా పెడతా, ఆయిల్ ఎక్కువ ఉందండి. మనమా బుడా బుడా ఉల్లా చిన్న బాక్స్లో వేసేసా, కనీసం ప్లాస్టిక్ బాక్స్లో అయినా వేసుకోవాలి. లేదంటే దీంట్లో వేయడం బెటర్, ఎక్కడ వరకైనా వస్తుంది. ఆయిల్ దొర్లిపోతే మళ్ళీ పని చేసుకోలేము మనం. పైగా చింతపండే కదా, స్టీలు తుప్పు వస్తుంది. నేనేదో మాట్లాడుతూ వీడియో మోడ్లో ఉండి స్టీల్ దాంట్లో వేసేసా. రాత్రి ఇదే కడిగి పెట్టాను, కడిగి తుడిచి పెట్టుకున్నా పక్కన. ఇంకెందుకు ఇది కూడా తీస్తా, మళ్ళీ వేడి చేసింది అనుకో నాకే తిట్లు పడతాయి. ఇప్పటికే పొద్దున్న టిఫిన్ అదే, మా పిల్లల క్యారేజీలో అదే, మళ్ళీ ఎందుకు లేనిపోని తిట్లు తినడం. అతివృష్టి అనావృష్టి అండి, ఏదైనా ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఇదైతే దగ్గర దగ్గర ఒక 1 అవర్ ఏమో పట్టింది నాకు, గుజ్జు తీసి పెట్టుకున్నాక, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాక. స్మెల్ అయితే సూపర్ ఉందండి. 300 గ్రామ్స్ పల్లీలు మాత్రం దీంట్లో వేసేసాను. ఇంకా కావాలి కరివేపాకు, వేరుశనగపప్పు కావాలి, క్రంచీ క్రంచీగా కావాలి అనుకునే వాళ్ళు మనం పులిహోర కలుపుతాం కదా, పక్కన బాండీలో గుప్పెడు వేరుశనగపప్పు కొంచెం కరివేపాకు వేసి వేగించుకొని వేసుకోవచ్చు. పులిహోర పులుసులో ఉండే వేరుశనగపప్పు కూడా చాలా బాగుంటాయండి. మా పింకీకి తేజుకి ఇష్టం. అసలు రాత్రి అసలు నేను ఈ డబ్బానే అనుకున్నా, నీట్గా కడిగి తుడిచి పెట్టేసుకుని పడుకున్నా. ఒక నైట్ నిద్ర చేస్తే పులిహోర పులుసు బాగుంటుంది కదా అని చెప్పి నైట్ 10 చేసి పక్కన పెట్టేసి ఈ డబ్బా కూడా పెట్టా. ఇప్పుడు చూడండి నేను ఏ పని చేశాను, స్టీల్ డబ్బాలో వేసా, సరిపోలా. రెండో పని పడింది, సరిపోలా. ఆయిల్ అయితే తక్కువ వేసుకోకూడదండి, ఇలా ఎక్కువే వేసేసుకుంటే పచ్చళ్ళకి ఎలానో ఇలానే అనమాట. చూడండి ఆయిల్ ఎలా ఉందో చూస్తున్నారా, ఇక్కడ సైడ్న ఆయిల్ అలా తేలుతూ ఉంటే మనం పులిహోర కలుపుతున్నప్పుడల్లా ఆయిల్ వేసుకోవచ్చు.
ఎలా ఉంది మన ప్లాన్? పోలే అద్దిరి పోలే, ఇంకా దిగులు లేదు మనకి పులిహోరకి. చింతపండు పులిహోర ఎప్పుడు తినాలనిపించినా రెడీగా ఉంటుందన్నమాట. నేను ఈ పులిహోర పులుసు చేయడం ఇంకేమైనాండి, ఇంగువ, మెంతుల పౌడర్ ఇవన్నీ ఎప్పుడు చూడలేదు, ఎంత వేయాలి ఎప్పుడు వేయాలి అని. అవి మా అమ్మ చేసేటప్పుడు చూడాలి ఇంకోసారి. ఇంత మాత్రం అయితే మా అమ్మ చేస్తూ ఉంటే చూసా నేను. మనం చెబితే నేర్చుకోలేదు, మా అమ్మ చేస్తూ ఉంటే పద్దాక చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా, ఓహో ఇలా చేయాలన్నమాట అనేసి నేర్చుకున్నా. నాకైతే ఎవ్వరు వంటలు నేర్పించలేదండి పెళ్ళయ్యేటప్పటికి, ఎవ్వరు నేర్పించలా. మా అక్కనో మా అమ్మనో ఫోన్లో అడిగేదాన్ని, లేదా వాళ్ళు చేస్తున్నప్పుడు అట్లట్లా చూస్తూ ఉండేదాన్ని. నేను పులిహోర చేసేదే మా ఆయన కోసం. పులిహోర రాజా, పులిహోర కలపాలి కదా. జెంట్స్ అయినా ఏంటి లేడీస్ కూడా కలుపుతారబ్బా. పులిహోర కలిపేదే మా ఆయన కోసం. ఏదైనా పౌడర్లు వేసేదే మిక్సీలో, కారం పౌడర్లు మా ఆయన కోసం. తినకపోతే ఊరుకుంటానా? మనం అలిగేస్తాం, అడగం, ఏంటి తినలేదు అని అడగను. మళ్ళీ నేను బాధపడతానని మా ఆయనకి తెలుసండి. ఏదో కోపంలో నలుగురిలో ఏదైనా అంటాడేమో కానీ గబుక్కున, ఎందుకంటే వాళ్ళని అనలేక నన్ను అంటాడు అంతే. నన్ను అనాలి అనుకొని అండు, ముందే చెప్తాడు. నటిస్తూ ఉంటేనే మనం బ్రతకగలం ఈ జీవితంలో, నటిస్తూ ఉంటేనే మనం బ్రతకగలం అని చెప్పి ముందే చెప్తాడు కాబట్టి నాకు మనసులో బలంగా ఫిక్స్ అయిపోయిందనమాట. అందుకే ఏది జరుగుతున్నా మన టైం కాదు అని సైలెంట్గా ఉంటా. వాళ్ళ టైం ఆ భగవంతుడు తీసుకుంటాడు. మన టైం కానప్పుడు నిజంగానే మనం సైలెంట్గా ఉండాలండి. ఎన్ని మాట్లాడుతున్నా, మనం తీసుకోలేని మాటలు అంటున్నా కానీ మనం ఓపికతో సహనంతో వాటిని భరించాలి ఆ టైంలో. నువ్వు ఇది, నువ్వు ఇలా, నీ క్యారెక్టర్ ఇది అన్నంత మాత్రాన మనం అయిపోం కదా. ఏదైనా డిసైడ్ చేసేది ఆయన, మూడు కన్నులున్న శివుడు డిసైడ్ చేసే. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఏమంటారు? నేను బలంగా అయితే అదే నమ్ముతా. అందుకే మొత్తం కొంచెం బండరాయిగా అయిపోయిందండి నా మనసు అయితే. ఏదైనా ఎక్కువగా గట్టిగా తిట్టినా కొంచెం ఆ టైంలో సైలెంట్ అయిపోయి, ఓహో మన టైం కాదు, వాళ్ళ టైం ఎవరిస్తారు, భగవంతుడు తీసుకుంటాడు. మన టైం కాని టైము మనం వదిలేయాలి. మనల్ని అన్నారు కదా అనేసి ఆయన ఏమైనా వదులుతాడా? మనం నిజంగా అలాంటి వాళ్ళమే అయితే, మన క్యారెక్టర్ అదే అయితే దేవుడు ఏం చేయడు. మనం కాదు అనుకున్నప్పుడు, మనం కరెక్టే అనుకున్నప్పుడు తిరిగి ఇస్తాడు. నేను అదొక్కటే నమ్ముతా. మా ఆయన కూడా అంతే, ఎవ్వరు ఎన్ని మాట్లాడుతున్నా నేను అటు వెళ్తా. తపన ఎక్కువగా ఉందండి ఫ్రిడ్జ్ అందుకే వాటర్ తెచ్చుకుందామని వెళ్తున్నా. మా ఆయన కూడా ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా తోసేసుకుంటాడు. ఆ టైంలో ఉల్లా ఏం చేయాలో అర్థం కాక కోపం తీసుకొచ్చి నా మీదే చూపిస్తాడు. కానీ నాకు ముందే చెప్తాడు కాబట్టి, మా ఏదైనా నటిస్తూ వెళ్తేనే జీవితం బాగుంటుంది, మనం ఆ టైంలో నటించాలి అంతే అని. నేను అందుకని చెప్పి ఆ టైంలో మా ఆయన కోపాన్ని కూడా, ఓహో ఇది కారణం, కారణం ఇది కదా, కావాలని ఏమనలేదు కదా మనల్ని, ముందే చెప్తున్నాడు కదా మనకి అని చెప్పి సైలెంట్ అయిపోతా. అమ్మో దాహం తట్టుకోలేమండి. చూడండి వీడియో కోసమని నా దాహం ఆపుకోలేను కదా, చెప్పండి. ఇందాక నుంచి ఫ్రిడ్జ్ తట్టే వెళ్తుంది నా చూపంతా. ఒక్క నిమిషం. ఆవకాయ మన అందరిది, పులిహోర మరునాడే. మనకి సాంగ్ రాదులేండి, అది ఎక్కడో విన్నాను బాలసుబ్రహ్మణ్యం గారిది. ఇదండి ఆవకాయ. మొన్న వెళ్ళాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా అప్పుడే పెట్టింది, శుక్రవారం రోజు పెట్టింది. ఇంకా ఆ 2 రోజులు బాగా ఊరింది కదా, ఇంకా తీసుకొచ్చుకున్నా. ఒక డబ్బాలో అయితే వేసిచ్చింది. ఎవరికి? అల్లుడు కోసమే. మొన్న చింతకాయ పచ్చడి అల్లుడు కోసమే, అల్లుడు తిన్నాడు. అల్లుడు అత్త అల్లుడు ఒకటే తిట్టుకున్నా, ఎందుకు తిట్టాడని వైఫ్కి తెలుసు, అత్తకి తెలుసు. ఇంకా అల్లుడు కోసం మళ్ళీ ఆవకాయ పెట్టిందనమాట. తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సైలెంట్గా మౌనంగా ఉన్నారులే అనేసి దానికి ఒక కారణం అంటూ ఉంటుంది. ఏమంటారు, అవునా కాదా?
వేడివేడి అన్నంలో 2 ఆవకాయ ముక్కలు, ఒక 4-5 స్పూన్లు నెయ్యి, అంత ముద్దపప్పు వేసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో కదా. ఇంకా మా పింకీ అయితే ఇంకా రాలేదులేండి. ఇదే టైం ఎంత, రోజు అయితే ఈవినింగ్ టైంలో తీస్తా వీడియో. ఈరోజు మనకేం తోచట్లేదని చెప్పి మధ్యాహ్నం తీస్తున్నా వీడియో. మా ఆయన ఊరికే మధ్యలో వచ్చి వెళ్ళారు, టిఫిన్ బయటే తిన్నట్టున్నారు. ఇంకా మళ్ళీ నేను ఫీల్ అవుతాను కదా, అంటే స్వామి మాల వేసుకొని ఉన్నారు కదా, బయట గుడికి వెళ్ళి టిఫిన్ తిన్నట్టున్నారు. ఇంక మళ్ళీ మధ్యలో వచ్చి, అందుకే మా ఆయనకి మాత్రం వేడన్నమే కలిపాను నేను పులిహోర. కొంచెం పిల్లలకి కొంచెం వేడన్నం ఏమో, మా ఆయనకి పులిహోర. ఇంకా నైట్ అన్నం కూడా కొంచెం విడిగా కలిపాను, మా లక్కీ గాడికి కొంచెం అన్నం విడిగా వండాను, అదన్నమాట. ఎర్రాని కుర్రదాన్ని గోపాల, హహ చుర్రుమంది నీ చూపు నాకేలా. ఎర్రాని కుర్రదాన్ని గోపాల, హబ్బ చుర్రుమంది నీ చూపు నాకేలా. చక్కాని చుక్క నేను గోపాల, హహ చిక్కుతాను సయ్యంటే ఇయ్యాలా. గోపాల గోపాల రేపల్లె గోపాల, గోపాల గోపాల రేపల్లె గోపాల, కొండంత శృంగారం అందిస్తనియ్యాల రేపల్లె గోపాల. ఎర్రాని కుర్రదాని గోపాల, హబ్బ చురుమంది నీ చూపు నాకేలా. చక్కాని చుక్క నేను గోపాల, అహ చిక్కుతాను సయ్యంటే ఇయ్యాలా. ఇంకేం పాడదాం అబ్బా, పాటలేమో మనం ఫిక్స్ అయిపోతాం, ఫిక్స్ అవ్వము అయిపోయే. ఇందాక చెప్పిన టాపిక్ని బట్టి మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. చెమట నీరు చిందగా నుదిటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. తోచినట్టుగా అందరి రాతలు బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తల వంచగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మా లక్కీ గారిని చూపిస్తాను, బయట వాతావరణం అయితే చూపిస్తానబ్బా. అంతే, హాయిగా మంచం కింద చేరి నిద్రపో. ఏ లక్కీ గారిని చూపిస్తా, చూపించా కదా వాతావరణం. ఎండ చూడండి ఎంత ఉందో, ఎండ సెగ అద్దరిపోతుందండి. నాలో ఊహలకు నాలో ఊసులకు అడుగులు నేర్పావు, నాలో ఆశలకు నాలో కాంతులకు నడకలు నేర్పావు. ఓ నాన్నలు, చిన్ని నాన్నలు, చిట్టి తల్లులు, ఓ నాన్న, బొజ్జో నాన్న, బంగారు కొండ. ఆది భిక్షువు వాడినేమి అడిగేది, బూడిదిచ్చే వాడినేమి కోరేది, ఏమి అడిగేది వాడినేమి కోరేది. ఇది చూడండి ఎంత క్యూట్గా ఎంత హాయిగా నిద్రపోతున్నాయో. మా లక్కీ గాడు చూడండి, కమ్మగా ఇంట్లో ఉండి ఫ్యాన్ వేస్తే వాడు నిద్రపోకుండా దెయ్యంలాగా చూస్తున్నాడు. ఇవి చూడండి పాపం ఎక్కడ పడుకున్నాయో, అయినా కానీ చక్కగా నిద్రపోతాయి. నిద్ర అయిపోగానే కొట్టుకుంటాయి. చూడండి ఎక్కడ మాటలా అన్నట్టు. ఓయ్ ఓయ్, కర్రేది.
ఏమో వద్దు వద్దులే, బొజ్జోండి బొజ్జోండి బొజ్జోండి. ఏమో చూడండి, ఇంకొంచెం ముందుకు వచ్చి పడుకుంది. ఎవర్నా మా మమ్మీ ముద్దులాడుతుంది అని. అబ్బో పడుకోవచ్చుగా. అవి చూడు సందులో ఎంత హాయిగా నిద్రపోతున్నాయో, చెత్త చెదారం ఉన్నా కానీ. నీకు కమ్మగా ఫ్యాన్ వేస్తే, గచ్చు కూడా కమ్మగా తుడిచిస్తే నిద్రపోకుండా దెయ్యంలా కూర్చొని ఉన్నావు. ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye అండి అందరికీ. లంచ్ చేయండి, హెల్తీగా ఉండండి.